Hi, welcome to Mind All Minds. So topic వచ్చేసి ఇప్పుడు కొన్ని పనులు మనం చేస్తూ ఉంటాం. సో అదేంటంటే కొంతమంది హడావిడిగా చేస్తుంటారు అనమాట. అది టకటక అయిపోవాలని, అసలు అవతల వాళ్ళకు ఏం తొయ్యనీయకుండా జల్ది అయిపోవాలి అది ఇదని ఒక తొందరపాట్లు. కొంతమంది ఏంటంటే cool and calm, like slow and steady లాగా అనమాట. సో ఇప్పుడు slow and steady wins the race అంటే సరే, ఇప్పుడు ఒకటి ప్రతిసారి స్లో అండ్ స్టడీ ఉంటేనే రేస్ గెలవాలని ఏం లేదు. ఒక్కొక్కసారి తొందర కావచ్చు, బట్ ఆ తొందర అనేది కూడా ఒక నీట్ ఒక స్టైల్లో. ఇప్పుడు మనం టకాటకా టకాటకా కొన్ని సామాన్లు సర్దేస్తాం అనుకుందాము. సర్దేసి ఇప్పుడు పోవాలనుకున్నప్పుడు మనం టకాటకా అన్ని హడావిడిగా సర్దుకున్నాం అనుకో, అందులో కొన్ని మర్చిపోవచ్చు మనం. అట్లా కాకుండా ఒక నీట్గా అసలు ఏం చేయాలనేది చేసుకున్నాం అనుకోండి, ఆ మర్చిపోకుండా ఉంటుంది. నిజానికి ఒక హడావిడిగా చేసేదానికి లేకుంటే స్లో అండ్ ఒక నీట్గా చేసేదానికి డిఫరెన్స్ పెద్దగా ఏముండదు. ఒక్క నిమిషం కావచ్చు, 2 నిమిషాలు కావచ్చు. బట్ ఆ 2 నిమిషాలు లేట్ అయినప్పటికీ ఒక కంప్లీట్నెస్ ఆఫ్ the work అనేది కేవలం స్లో అండ్ స్టడీగా చేసినప్పుడే ఉంటుందని నేను అనుకుంటా. నాకు ప్రాక్టికల్గా నేను చూసిన, నేను అదే పాటిస్తుంటా దాదాపు. ఎందుకు అంటే చూడండి, ఇప్పుడు నేను ఒక్కొక్కసారి నేను ఇప్పుడు మామూలుగా ఫ్రెండ్స్ తోటి కానీ వాళ్ళతోటి అప్పుడు బైక్ మీద వెళ్తున్నప్పుడు, సో కొంతమంది ఏంటంటే అటు ఇటు తిరిగి ఫాస్ట్గా రావాలని షార్ట్ కట్స్ నుంచి. కొంతమంది ఏంటంటే నార్మల్గా మనము ఒకటే రూట్లో స్లోగానే, ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి తేడా ఏముండదు పెద్ద, అంటే ఒక 2 నిమిషాలు అటు ఇటు, బట్ వీళ్ళు వచ్చేస్తారు ఆ టైంకి, వాళ్ళు వచ్చేస్తారు ఆ డెస్టినేషన్కి అనమాట. అట్లా నాకు చాలాసార్లు నేను చూశాను అనమాట. ఇప్పుడు మనము షార్ట్ కట్లా రావాలని పోతుంటాం, బట్ పెద్ద ఒక 2 నిమిషాలు అంతే. ఇప్పుడు మనం ఎక్స్ప్రెస్ ఎక్కినా లేకుంటే ఇంకా లగ్జరీ లాంటి ఏ బస్ ఎక్కినా కూడా, నాన్ స్టాప్ ఏదైనా ఎక్కినా కూడా, ఇప్పుడు కొంచెం అటు ఇటు ఒక అంటే ఆ డిస్టెన్స్ బట్టి, సరే 100 కిలోమీటర్లు కాబట్టి మనకు ఒక 10 నిమిషాలు పావు గంట కావచ్చు, మహా అయితే ఒక. సో నిజానికి ఆ 10 నిమిషాల్లో మనకు ఏమైనా పెద్ద జరిగేది ఉందా అంటే ఏదైనా అంటే ఏమి ఉండకపోవచ్చు ఒక్కొక్కసారి, ప్రతిసారి అయితే. అట్లాంటప్పుడు హడావిడిగా దాన్ని చేయడం బదులు దాన్ని నీట్గా చేస్తే అదొక అంటే ఒక పని అనేది ఉంటుంది కదా, అంటే అవుట్పుట్ అనేది అంతే ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే సరే డిస్టెన్స్ రావడం అనేది కొంచెం టైం కావచ్చు, బట్ ఏదైనా పని చేస్తున్నప్పుడు మాత్రము ఒక అవుట్పుట్ తీసుకురావాలనుకున్నప్పుడు, ఏదైనా ఒకటి మనము చేస్తున్నప్పుడు అది స్లోగా చేసినా హడావుడిగా చేసినా కూడా దాని అవుట్పుట్ అయితే అంతే ఉంటుంది. ఇంకా హడావుడిగా చేస్తే ఇంకా దానివల్ల ఇంకా కొంచెము ఏదైనా మైనస్ కావచ్చు, మర్చిపోవచ్చు. అదే కంప్లీట్నెస్ ఉండాలంటే మాత్రం ఎగ్జాక్ట్గా స్లోగా స్టడీగా చేస్తే ఖచ్చితంగా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. సో టైం ఫ్యాక్టర్ అనేది ఒక్కటే చూసుకుంటే మనకు ఇక్కడ ఏంటంటే లాస్ అయ్యేది ఇంకా వేరే కూడా ఉంటాయి. లైక్ you know ఆ వర్క్లో ఏదైనా ఎలిమెంట్స్ మనం మర్చిపోవచ్చు, లేకుంటే వర్క్ పర్ఫెక్ట్గా రాకపోవచ్చు. సో ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
అయితే టైం ఫ్యాక్టర్ అనేది తీసుకుంటే కూడా టైం కూడా పెద్దగా అంత పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు అనేది నా ఒపీనియన్ అనమాట. సో ఎందుకంటే ఆ కొంచెం టైంలో మనము నేనే ఫస్ట్ వచ్చిన, నేనే ఫస్ట్ తీసుకొచ్చిన, so this is my presentation అని చెప్పడం వల్ల ఉపయోగం ఏముంది చెప్పండి. ఇప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా హోంవర్క్ చేసి చూపించడము, అట్లా టీచర్స్కి చూపించి మనము మెప్పు పొందాలి అది ఇది అని అనుకున్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేది. బట్ అందులో ఒక్కోసారి మిస్టేక్ ఉండిపోతుంది. తీరా టీచర్ దగ్గరికి వెళ్ళినాక అరే నువ్వు మిస్టేక్ చేసావు అరే అని మళ్ళీ నాలుక కరుచుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ రెక్టిఫై చేయడం అట్లా. సో ఇవన్నీ చాలా అనమాట. అట్లనే స్పోర్ట్స్లో కూడా తొందర తొందరగా వెళ్ళి ఏదో చేయాలనుకుంటే కింద పడిపోవడం ఇట్లాంటివన్నీ. సో లైఫ్లో కూడా సరే స్కూల్ డేస్ అయిపోయినాయి, లైఫ్లో కూడా ఏదైనా చేయాలనుకున్నప్పుడు లేకుంటే ఒక పనులు పెద్దవి కావచ్చు, ఏమైనా ప్రాజెక్ట్స్ కానీ లేకుంటే ఏదైనా నీట్గా దానికి ఒక ప్లాన్డ్గా ఒక పేస్లో దాన్ని చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా కూడా అవుట్పుట్ అనేది ఒక మంచి అవుట్పుట్ ఉంటుంది. అది దాన్ని మనం వేలెత్తి చూపే విధంగా ఉండకుండా ఉంటుంది అనేది నా ఒపీనియన్. హడావిడిగా పడడం వల్ల ఉపయోగం లేదు. ఫస్ట్ మన మైండ్ని స్టేబుల్ చేసుకొని దాను we can do this and in the right time, కొంచెం అటు ఇటు అవుతుంది బట్ we can do అనేది మనము మనల్ని అనుకుంటే ఖచ్చితంగా అవుతుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా మనం అదే చెప్పగలగాలి, see I can do that thing, you should not disturb me in the meanwhile, అనవసరంగా మీరేం టెన్షన్ పడకండి, చేద్దాం ఖచ్చితంగా చేద్దామని చేయడము. సో ఇట్లాంటివి ఎన్విరాన్మెంట్ అనేది మనమే కాకుండా మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఓహో ఈ వ్యక్తి చేస్తాడు, but he takes certain amount of time and with more concentration whatever వాళ్ళు ఏదనుకుంటే అది. సో అది మనము చేయగలగాలన్నమాట. అంటే మన పర్సనాలిటీ గురించి మనము వాళ్ళకు చెప్పగలగాలి. సో హడావిడి, స్లో అండ్ స్టడీ ఇవన్నీ కూడా ఈ రెండు కూడా పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. బట్ అవుట్పుట్ అనేది ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. ఒక్కోసారి హడావిడిగా చేసిన అవుట్పుట్ రాదని కాదు, బట్ ఎక్కువ అక్యూరసీ ఉండేదైతే ఖచ్చితంగా అంతే. అదేవిధంగా మన మైండ్ కూడా స్టేబుల్ అనే స్టెబిలిటీ ఉంటుంది, నీట్గా చేయాలనేది. సో ఎక్కువ ఎనర్జీ కూడా ఒక రైట్ అమౌంట్ దాన్ని ఎట్లా మనం ఉపయోగించాలి అనే ఒక ఒక అంటే ఒక విజన్ లాగా అది కూడా మనకు ఖచ్చితంగా ఉండే అవకాశం అయితే స్లో అండ్ స్టడీ చేయడం వల్లనే వస్తుంది అనేది నా ఒపీనియన్. సో ఏది చేయాలనుకున్నా కూడా ఇప్పుడు మన ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళినా కూడా టకాటకా తొందర తొందరగా తాళం వేసేయండి అది అంటే ఏదో మర్చిపోతుంటాం. మేము చాలాసార్లు జరిగింది అట్లా. అది అట్లా కాకుండా కొద్దిగా కాన్సన్ట్రేట్గా అది తీసుకోవాలి ఇది తీసుకోవాలి వస్తువులు అన్నీ తీసుకొని మళ్ళీ వెళ్దాము అనుకున్నప్పుడు కొంచెం 2 నిమిషాలు లేట్ అయినా కూడా ఏం కాదు. ఆ హడావిడి వల్ల ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన ఎనర్జీ కూడా ఇప్పుడు మన కిక్కు కొడుతుంటాము, టకా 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 కిక్ కొట్టినాం అనుకోండి బండిది, అది అసలు అది కిక్ స్టార్ట్ కూడా కాదు ఒక్కొక్కసారి. అదే కాన్సన్ట్రేటెడ్ ఒక్కసారి దాన్ని ఇట్లా ఫిక్స్ చేసి ఒక్కసారి టక్కని కొట్టామనుకోండి అట్లా ఆన్ అయిపోతుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఆ ఎనర్జీ అనేది ఒక దగ్గర కాన్సన్ట్రేట్ చేయాలి. అది ఎక్కడ ఒక పాయింట్లో మనం దాన్ని మొత్తం కూడా అక్కడ అంటే దాన్ని అక్కడ ఆ ఎనర్జీని అక్కడ మొత్తం నిలిపి దాన్ని అప్పుడు దాన్ని మనము ఒక ఇగ్నైట్ లాగా చేస్తే ఏ పనైనా అవుతుంది అనమాట. అంటే మైండ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మనం దాన్ని ఒక కాన్సన్ట్రేట్ చేసి yes I can do this అని టక్కన అట్లా. సో దానికి అట్లా కాన్సన్ట్రేషన్ పెట్టాలంటే మన ఫిజికల్ వర్క్ అయినా మన మెంటల్ వర్క్ అయినా ఫస్ట్ మనకు ఏంటంటే ఒక పీస్ ఆఫ్ ఒక దానికి చేయాలనే టైం ఉండాలి. ఆ టైం చేసినప్పుడు మనము టక్కని చేసేయచ్చు అనమాట. ఇప్పుడు ఏదైనా పాట పాడాలి, ఏదైనా స్పీచ్ చెప్పాలంటే గివ్ మీ ఒక నిమిషం ఆగండి అని చెప్పేసి అట్లా ప్రిపేర్ అయ్యి ఉంటారు కదా చాలామంది అట్లా. సో ఇదనమాట. అదే హడావుడిగా చెప్పు చెప్పు అంటే మనకు మాటలు తడబడుతుంటే అది సో ఇవన్నీ. So take your own time అనేది ఇందుకే అనమాట. సో తెలిసిన వాళ్ళు ఏమంటారంటే టేక్ your own time అంటారు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు because you know హడావిడి చేయడం వల్ల ఉపయోగం ఏం లేదు, అల్టిమేట్గా మనకు కావాల్సిన రిజల్ట్ కాబట్టి నిమ్మలంగానే చేయాలి. So that's the thing about this topic and so thanks for listening. Thank you.